అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుష్ రాశి వారికి వీరి టైం మొదలైంది. ఒక స్త్రీ వల్ల అగ్రస్థానానికి వెళ్తారు. తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. భార్యాభర్తల గొడవలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయి దూరంగా బాధపడుతున్న స్త్రీ పురుష వశీకరణ ద్వారా వారి సమస్యకు పరిష్కారం చూపబడును. సంతానం లేక, ఆరోగ్యం, పెళ్లిగాక ఇబ్బంది పడేటువంటి వారికి చేతబడి గ్రహాలు, దుష్ట సమస్యలు, గుప్త నిధుల సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. వంద శాతం పరిష్కారం మీకు చూపుతారు. ధనుష్ రాశి వారికి వీరి టైం మొదలైందనే చెప్పుకోవాలి. వీరు చాలా కాలంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, సమస్యల్లోనే కూరుకుపోతూ, ఇరవై రూపాయలు సంపాదిస్తే నలభై రూపాయలు ఖర్చు చేస్తూ, తగింది అప్పు చేస్తూ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరికి ఒక స్త్రీ వల్ల మహర్జాతకం మారబోతుంది. వీరికి గతంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ స్త్రీ ఎవరు అంటే ఒక బయట వ్యక్తి. ఈ బయట వ్యక్తి ఈ ధనుష్ రాశి వారి రాశిలో ఉన్నటువంటి ఆడవారు కానీ లేదా మగవారి జాతకాల్లో కానీ ఖచ్చితంగా ప్రవేశిస్తుంది. మగవారి జీవితంలోకి వచ్చి వారికి వ్యాపార పరంగా వారిలో ధైర్యాన్ని, వారిలో ఉత్సాహాన్ని నింపి వారి యొక్క భవిష్యత్తుకి ఒక మంచి బాటగా మారుతుంది. పెట్టుబడిలో సహాయం చేయడం, లేదా డబ్బుని అప్పుగా ఇవ్వటం, ఇంకా బిజినెస్ ఐడియాలు ఇవ్వడం, లేదా తనని పార్ట్నర్గా కలుపుకోవడం లాంటివి జరుగుతుంది. తద్వారా ఈ స్త్రీ వల్ల అనేక రకాలుగా వీరు చాలా సంతోషంగా, హ్యాపీగా ఉంటారు. అలాగే వీరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు, తొలగిపోతాయి. ఈ యొక్క స్త్రీ ఆగమనం తరువాత వీరు గతంలో చేసిన అప్పులన్నీ తీరి ఆరోగ్యాలు బాగుండి అన్ని రకాలుగా వీరికి ఒక ఉన్నత స్థాయికి చేరుకునేటువంటి అవకాశం ధనుష్ రాశి మగవారికి ఎక్కువగా కనబడుతుంది. అయితే ధనుష్ రాశిలో ఉన్నటువంటి స్త్రీల విషయాలకు వస్తే ఈ స్త్రీ ఒక బంధువుల ద్వారా కానీ ఒక స్నేహితుల ద్వారా కానీ పరిచయం అవుతుంది. వారికి కూడా కొత్త ఐడియాలు ఇవ్వటం, అదేవిధంగా భవిష్యత్తులో వారి ఎదుగుదలకి మంచి సలహాలు చెప్పడం, పార్ట్నర్షిప్లో ఏదైనా పెట్టడానికి ముందుకు రావటం, వారిలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని పెంచేటువంటి ప్రయత్నం ఈ యొక్క స్త్రీ చేస్తుంది. తద్వారా స్త్రీలకు కూడా వారు మానసికంగా కుటుంబంలో కూడా అన్ని వారి యొక్క బాధలు తీరి చాలా హ్యాపీగా ఉంటారు. ధనుష్ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు, కుటుంబ సమస్యలు కానీ ఇంకేదైనా సమస్యలు. ఈ స్త్రీ వల్ల వారి యొక్క సమస్యలన్నీ కూడా దూరం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనుష్ రాశి వారికి ఈ స్త్రీ ఈ స్త్రీ పరంగా బలమైన ఆర్థిక శక్తిగా మారతారు. వీరి టైం ఈ స్త్రీ నుంచి మొదలవుతుంది. వీరికి అప్పులన్నీ తీరి బ బంగారం కొంటారు. స్థలాలు పొలాలు కొనుక్కునేటువంటి యోగం కలుగుతుంది. నూతన వాహనాలు, వ్యాపారరీత్యా వాహనాలు, కొత్త బిజినెస్లు, మంచి మంచి ఆలోచనలు వీరికి రావటం, మంచి స్థాయికి వెళ్ళేటువంటి యోగ్యత అన్నది ధనుసు రాశి వారికి కలుగుతుంది. కొంతమంది వ్యక్తులు ఈ స్త్రీని మీ నుంచి దూరం చేయాలని చూస్తూ ఉంటారు. ఈ స్త్రీ పట్ల మధ్య వ్యక్తుల్ని చేర్చకుండా ఉండండి. మీ జీవితం దివ్యంగా బాగుంటుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా చక్కగా సాగిపోతుంది.